అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి టీవీ. UTV లో మరొక అంశంతో మీ ముందుకు వస్తున్నాం. స్త్రీ సంతానం ఎవరు, పురుష సంతానం ఎవరు? ఏంటిది కొత్తగా ఉంది? అందరము స్త్రీ సంతానం కాదా? కొందరు పురుషులకు పుట్టారా అనుకుంటారు. కాదు, పురుష ప్రమేయము లేకుండా స్త్రీలకు జన్మించిన వారు స్త్రీ సంతానం. పురుష ప్రమేయముతో జన్మించిన వారు పురుష సంతానం. అందుకే చాలామందికి స్త్రీ అయినా పురుషుడైన వాళ్ళకు తండ్రి పేరు ఉంటుంది, తండ్రి వంశాలను మోస్తూ ఉంటారు. అంటే అయినంత మాత్రాన పురుషునికి పుట్టారా? కాదు. పురుష ప్రమేయముతో పుట్టినటువంటి వారు పురుష సంతానం. పురుష ప్రమేయము లేకుండా స్త్రీకి పుట్టిన వారు స్త్రీ సంతానం. అటువంటి వారు ఎవరున్నారని అనుకుంటున్నారా? ఓం కన్యసుతాయ నమః. కన్యకకు జన్మించినటువంటి కుమారుడు, కన్యకకు జన్మించినటువంటి దేవుడు, ఆయనే స్త్రీ సంతానం. కాబట్టి స్త్రీ సంతానముగా ఎవరు అయినా అని అంటే, ఇశ్రాయేలు యొక్క ధర్మశాస్త్రంలో ఉన్న ప్రవచనం ఏం చెప్తుందనంటే, ప్రభువు తానే ఒక సూచన చూపును, అనగా సర్వ సృష్టికర్త అయిన దేవుడు మీకు ఒక సూచన చూపును. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెడతారు అని అన్నాడు. ఇమ్మానుయేలు అనేటువంటి మాట హీబ్రూ భాషకి ఏంటంటే అర్థము, దేవుడు మనకు తోడని అర్థం. కాబట్టి ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కంటది. కాబట్టి కన్యకకు జన్మించినటువంటి ఆయన పురుష ప్రమేయము లేకుండా, పురుష సంతానము లేకుండా, పురుషుని యొక్క ప్రమేయం లేకుండా జన్మించాడు. అందుకే ఆ బైబిల్లో ఆ కన్యక అంటది, నేను ఏ పురుషుని ఎరగని దానిని, నాకు ఇది ఎలాగూ జరుగును అంటే, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుడైన దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, ఆ పవిత్రమైనటువంటి ఆత్మ నీ మీదికి వస్తాడు, పవిత్రాత్మ వలన గర్భము ధరించి కుమారుని కంటావు, ఆయన పరిశుద్ధుడై పవిత్రుడై దైవ కుమారుడు అనబడతాడు అని. కాబట్టి పురుష ప్రమేయం లేకుండా పుడతాడు. అది ఎలా సాధ్యమంటే దేవుని ఆత్మే వచ్చిందని. మనకు ఖురాన్ ప్రకారం చూస్తే అల్లా యొక్క ఆత్మే మరి కన్యక మరియం ద్వారా ఈసాగా ఈ లోకానికి వచ్చాడని చెప్తుంది. అంత మాత్రం కాదు, బృహదారణ్యకోపనిషత్తులు కూడా చూస్తే ఆత్మానామై పుత్రనామసే, ఆత్మయే ఈ లోకానికి పుత్రుడుగా వస్తాడని మరి ప్రవచింపబడింది. మరి ఆ ప్రవచనము స్త్రీ సంతానంగా ఎవరు మరి వచ్చారు ఈ లోకానికంటే యేసుక్రీస్తు ప్రభుల వారు.
అందుకే నీ సంతానానికి స్త్రీ సంతానానికి నువ్వు వైరం కలగజేస్తా అన్నాడు ఆ సర్వసృష్టికర్త అయిన దేవుడు. నీ సంతానం అనగా ఆనాడు మానవులను తప్పుత్రోవలో నడిపించినటువంటి విషపూరితమైనటువంటి సంతానం. విషపూరితం అంటే ఆనాడు పాము రూపములో వచ్చి మానవుణ్ణి పతనం చేయాలి, పడగొట్టాడు, పతనం చేశాడు, పాప జీవితములోనికి లాగాడు. అది సర్పరూపంలో వచ్చాడు. కాబట్టి అందుకే ఆ సంతానం అంటారు సర్ప సంతానము అని అంటారు. కాబట్టి ఈ యొక్క విషపూరితమైనటువంటి అంటే పాపముతో కూడినటువంటి మానవులపైన ఆధిపత్యం చేసేటువంటి, పాపంలోకి లాగినటువంటి అది మానవ వ్యతిరేకి, దైవ వ్యతిరేకి, దైవ వ్యతిరేకి. అది ప్రపంచములో మరి ఎంతగానో మానవులపైన ఆ ప్రభావం చూపుతూ ఉంది, మానవును తప్పిదారుల్లో నడిపిస్తూ ఉంది, తప్పుడు చర్యలను జరిగిస్తూ ఉంది. అందుకే దానికిని ఈ స్త్రీ సంతానమైనటువంటి క్రీస్తుకును వైరం కలగజేస్తా, యుద్ధం చేస్తా. ఇప్పుడు ఆ సర్పపూరితమైన విషపూరితమైన ఆ సాతాను ప్రభావముతో కూడినటువంటి ఆ శక్తి ఏం చేసిందంటే మానవుణ్ణి పాపంలోనికి లాగి మరణస్థితిలోనికి లాగింది. మరణముతో పోరాడుతున్నాడు మానవుడు, బిక్కు బిక్కుమంటూ దిక్కులు లెక్క పెడుతున్నాడు మానవునికి వచ్చి ఆ మరణము గూర్చి. అందుకే ఈ స్త్రీ సంతానమైనటువంటి ఆ శరీరధారి అయినటువంటి ఆ ప్రభువు మరణముతో పోరాడాడు. ఆ యూప స్తంభం పైన లేక శిలువ మ్రాను పైన మరణముతో పోరాడి ఆయన మరణించి మూడో దినమున తిరిగి లేచి మరణాన్ని మట్టి కరిపించాడు, మరణం లేకుండా చేశాడు. కాబట్టి స్త్రీ సంతానము అయినటువంటి ఆ క్రీస్తు మరి దేవుని పక్షంగా ఈ దయ్యముతో పోరాడాడు. మరణాన్ని ప్రాప్తింప చేసినటువంటి, మరణాన్ని తీసుకొచ్చిన సైతాన్తో పోరాటం చేశాడు, మరణాన్ని ఓడించాడు, తిరిగి లేచాడు. అందుకే వేద ప్రవచనం ఉంది, ఓం మృత్యుంజయాయ నమః అని, ఓ మృత్యువును జయించిన దేవుడా అని. కాబట్టి అందుకే ఈ స్త్రీ సంతానమైనటువంటి యేసు, స్త్రీ సంతానం ఎవరే అంటే యేసే. ఎందుకంటే పురుష ప్రమేయం లేకుండా, ఆయనకు వంశము లేదు కాబట్టి వంశావళి లేదు.
కాబట్టి ఆయన సాక్షాత్తు ఆ దైవాత్మతోనే భూలోకానికి శరీరధారిగా వచ్చాడు. కనుక మరి ఆ యొక్క స్త్రీ సంతానమైనటువంటి యేసు మానవులందరి పక్షంగా మరణంతో పోరాడి మరణాన్ని ఓడించాడు. ఆయన మరణాన్ని ఓడించి తిరిగి లేచాడు. కాబట్టి మరి స్త్రీ సంతానము, పురుష సంతానం. పురుష సంతానం ఏంటంటే పురుష ప్రమేయముతో మనమందరం జన్మించాం. పురుషుడు లేకుండా స్త్రీకి సంతానం కలగదు. కాబట్టి ఆ పురుష ప్రమేయంతో మనమందరం కూడా జన్మించాము. అందుకే మనం మరి ఆ గుణలక్షణాలు కలిగి పుట్టాం. కాబట్టి మనము నాన్న లేకుండా మనం పుట్టలేదు. కాబట్టి నాన్న పేరే మనం పెట్టుకుంటున్నాం, నాన్న వంశావలే మనం పురుష సంతానం. కన్నది అమ్మ అయినప్పటికీ నాన్న వలన మనం పుట్టాం. కాబట్టి నాన్న పేరు, నాన్న సంతానం, నాన్న వంశావళి మోస్తూ ఉన్నాం. కాబట్టి ఇది పురుష సంతానము, మరి యేసు స్త్రీ సంతానము. కాబట్టి ఆ స్త్రీ సంతానమైనటువంటి దైవాత్మతో వచ్చినటువంటి ఈయన దైవ కుమారుడు లేక దేవుడు కనుక మరణాన్ని తీసుకొచ్చిన ఆ దయ్యముతో, మరణముతో పోరాడాడు. పోరాడి దయ్యం పెట్టిన మరణాన్ని నుండి విడిపించాడు. కనుక మరి స్త్రీ సంతానము, పురుష సంతానము మరి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మరి ఈ UTV ని నిరంతరం వీక్షిస్తూ ఉండండి, నిత్య సత్యాలను తెలుసుకోండి. UTV అనేక సత్యాలను, సార్వత్రికమైన సత్యాలు, లేక ఒక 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 దానికి సంబంధించిన సత్యాలు కాదు, ఒక మరి నేరో మైండెడ్తో లేకపోతే నేరోగా ఒక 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 ప్రాంతం లేక ఒక ప్రజ కాదు, అన్ని ప్రజల వాళ్ళు తెలుసుకోవాల్సిన ఈ సత్యాలు, యూనివర్సల్ సార్వత్రికంగా ఈ సత్యాలను మీరు తెలుసుకోవాలంటే నిరంతరం UTV ని వీక్షిస్తూ ఉండండి. దేవుడు మీకు తోడైండి సహాయం చేస్తాడు.